రీసెంట్ డేస్ లోనే మాకు ఒక త్రీ ఫోర్ టైమ్స్ అనిపించింది కార్ ఉంటే బాగున్ను అని. అంటే కార్ నీడ్ అని మాకు అప్పుడు అనిపించింది.
అంటే ఇప్పుడు వరకు ఎలా ఉండేదంటే ఎండైనా వర్షమైనా ఏ పనున్నా సరే మేము ట్రైన్ లో గానీ మా బైక్స్ మీద గానీ వైజాగ్ వెళ్తే మా బ్రదర్ కార్ గానీ యూజ్ చేసుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు అలా కుదరదు కదా, మా మన్విక్ ఉన్నాడు, వాడు వచ్చిన తర్వాతే మాకు అనిపించింది అనమాట కార్ ఉంటే బాగున్ను అని. అప్పుడు కూడా నేను కాంప్రమైజ్ చేసేసేదాన్ని, కాంప్రమైజ్ అయిపోయేదాన్ని, ఆ ఎందుకులే తర్వాత తీసుకుందాంలే తర్వాత తీసుకుందాంలే అని. అంటే ఏదో మా పిల్లోడిని మేము కార్ లోనే తిప్పాలి అని ఏం కాదు. మా మన్విక్ ఫోర్ మంత్స్ నుంచి ఇప్పటి వరకు కూడా మేము వైజాగ్ వెళ్ళిన ప్రతిసారి కూడా ట్రైన్ లోనే వెళ్లే వాళ్ళం. ఒకసారి బైక్ మీద మా మన్విక్ తో అన్నవరం వెళ్ళినప్పుడు ఫుల్ గా వర్షం, మధ్యలో ఒక దగ్గర తడిచిపోయాం కూడా. ఎంత రానివ్వండి, ఎంత దాచుకునివ్వండి, దాంట్లో దేనికి డబ్బులు ఖర్చు పెట్టాలి, దేన్ని మనం అనుభవించాలి అనేవి కూడా తెలుసుకోవాలి. ఇవన్నీ పక్కన పెడితే మా హస్బెండ్ కి కార్ కొనుక్కోవాలి అనేది ఒక విషయం అనమాట. అది ఇయర్ కాకపోయినా నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా తను కొనేసుకుంటారు. అది నా చేతుల మీదుగా ఇస్తే నాకు ఇంకాస్త ఎక్కువ సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా.
అందుకే ముందు నేనే గిఫ్ట్ చేసేద్దామని ఫిక్స్ అయిపోయాను.